అయితే ఇక్కడ షేకులకి వాళ్ళు ఎంతమందైనా భార్యలు ఉండొచ్చు అనేసి ఒక, అంటే మన వాళ్ళకి క్లియర్ తెలియదు.
హ్మ్.
కువైట్లో ఏంటి సార్ రూలు? ఎంతమంది భార్యలు ఉండొచ్చు?
యాక్చువల్ ఏంటంటే వాళ్ళు కంట్రీ వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళ సంతానోత్పత్తి పెంచుకుంటం కోసం ఎంతమందినైనా సరే
పెళ్లి చేసుకోవచ్చు.
మ్యారేజ్ పెళ్లి చేసుకోవచ్చండి. అంతేగాని ఇది తప్పు కాదు, తప్పు కాదండి.
అక్కడ నేరం కాదు. ఇక్కడైతే మనకి ఏంటంటే ఒక్క మనిషికి ఒక భార్యే.
అట్లాగనే కాదు, ఇక్కడ కూడా ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు భార్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారండి.
అవునండి. అవునండి.
హ్మ్.
అంటే మన భారతీయులు అయితే అలాగా, ముస్లిమ్స్ పక్కన
ఓన్లీ వాళ్ళకి మాత్రం అలౌడ్ చేసింది మన గవర్నమెంట్. హిందువులకు మాత్రం ఒకటే భార్య, ఒకటే భర్త అన్న టైప్‌లో మనకి ఉన్నారు.
అవునండి. మరి అక్కడ ఒక ముగ్గురు భార్యలు ఉన్నారు కూడా.
హ్మ్.
ఆ ముగ్గురు ఎలా ఒకే ఇంట్లో పెడతారా లేకపోతే ఎలా ఉంటారు వాళ్ళందరూ?
వాళ్ళుండే ఏమంటారు, ఆ పరిస్థితులను బట్టి ఒక ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఆ పరిస్థితులను బట్టి అంటారా?
లేకపోతే వేరు వేరు ఇళ్లల్లో పెట్టి వాళ్ళకి కొంచెం స్తోమత ఉన్న వాళ్ళకి 2, 3 ఇళ్ళు పెట్టుకుంటారు.
అంటే వారికి బాగా డబ్బులుంటే 3 బిల్డింగ్లా పెడతారేమో.
వాళ్ళ పిల్లలు కూడా అందరూ కూడా ఏకమయ్యి చాలా సంతోషంగా గ్యాదర్ అవుతారు. ఒకే ఇంట్లో ఒకే భర్తకి ఉమ్మడి కుటుంబంలాగా ఉంటారండి.
ఉమ్మడి కుటుంబంలాగా.
చాలా అద్భుతంగా ఉంటారు. ఒక్కొక్క ఫ్యామిలీ ఉందంటే ఇంచుమించు వాళ్ళ ఇంట్లోనే 25 మంది ఉంటారండి.
ఓకే. అంటే ఒకటి ఉంటాడండి, మొదటి భార్య, రెండో భార్య, మూడో భార్య, వాళ్ళ పిల్లలు, వీళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళందరూ కలిసి మొత్తానికి ఒక 25 మంది.
ఆ! హ్మ్. ఆ! కలిసుంటారు. 25 మంది ఉంటారండి. 10 మంది ఉంటారు. 15 మంది ఉంటారు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ వేరే ఇంట్లో ఉంటే గవర్నమెంట్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తుంది ఒక గద్దామ, ఒక డ్రైవర్‌ని. అంటే ఒక లేడీ వర్కర్‌ని, ఒక
ప్రతి గవర్నమెంట్ కూడా, అంటే గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా ఒక డ్రైవర్ని, ఒక పని మనిషిని పెట్టుకోవడానికి ఆ డబ్బులు ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ ఇస్తుందండి.
ఆ! వాళ్ళకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది.
వీళ్ళకు ఏం జాబ్ చేస్తుంటారు వీళ్ళు?
ఇప్పుడు మెయిన్ ఏంటంటే అక్కడ వాళ్ళు ఎక్కువ శాతం ముందు గవర్నమెంట్‌లో పనిచేయాలండి. వాళ్ళకి మిలిటరీ ఉంటుంది. తర్వాత అన్ని సర్వీసులు ఉంటాయండి. అన్నిట్లో వాళ్ళు చేయాలి. వాళ్ళ చేయగా మిగిలినవి ఏమన్నా జాబులుంటే మన వాళ్ళు కూడా చేస్తున్నారు. ఒకప్పుడైతే ఇప్పుడు హాస్పిటల్‌లో మన కేరళ బీఎస్సీ నర్సింగ్స్ డాక్టర్సు, తర్వాత ఈజిప్షియన్ డాక్టర్సు అందరూ పనిచేస్తున్నారు. ఇంజినీర్స్ మన వాళ్ళున్నారు. అందరూ ఉన్నారు. మన వాళ్ళు కూడా మంచి మంచి పోస్టుల్లో ఉన్నారండి. ఇప్పుడిప్పుడు కొంత డెవలప్‌మెంట్ బాగా పెరుగుతుందక్కడ.
ఇప్పుడు ఇందాక ఫ్యామిలీ ముగ్గురు భార్యలు ఉన్నారనుకోండి, ఇక్కడైతే సౌత్ పోర్ అని చాలా గొడవలు కూడా, రెండో భార్య ఉందని ఒకడు కొట్టేసుకుంటారు రోడ్డు మీద.
హ్మ్. అక్కడ లేదండి. అక్కడ లేదు.
అక్కడ ముగ్గురు భార్యలు, ముగ్గురు.
చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఫ్రెండ్లీగా చాలా అక్క చెల్లి ఎట్లా ఉంటారో అట్లా ఫ్రెండ్లీగా ఉంటారండి. అక్కడ అటువంటిది లేదు.
అంటే బహుశా నేను అనుకోవటం వాళ్ళ తాతల నుంచి వాళ్ళ తాత అలా ఉన్నాడు, వాళ్ళ నాన్న అలా ఉన్నాడు కాబట్టి ఆ కల్చర్ అంటే ఆ సిస్టమ్ అలవాటు అయిపోయినట్టుంది వాళ్ళకి.
అది. అది. అంతకోసం
అంతేగాని ఈ భర్త నాకే చెందాలి ఇంకోళ్ళకి ఎవరు.
లేదు. అటువంటి అసూయ లేదండి.
ఉమ్,
వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు.
ఉమ్,
ఈవెన్ వాళ్ళనే కాదు మనల్ని కూడా బాగా చూస్తున్నారండి.
ఉమ్,
ఇప్పుడు ఇంతమంది మన వాళ్ళు ఇండియన్స్ అక్కడొచ్చి పనిచేస్తున్నారంటే, వాళ్ళు బాగా చూసుకుంటున్న వల్లనే కదా మేము ఇంత మాలాంటి వాళ్ళు ఎంతోమంది అక్కడ పని చేసుకుంటున్నామండి.
ఉమ్. అవునండి. ఈ ముగ్గురు భార్యల్లో ఈ ఎలా అంటే ఎలాగా ఒకటి నేను అనుకోవటం, సోమవారం మంగళవారం ఒక రోజు మేబీ,
ఆ! అదే వాళ్ళ అండర్‌స్టాండింగ్ బట్టి ఒక 2 రోజులు ఒక చిన్న భార్య దగ్గర, 2 రోజులు ఒక పెద్ద భార్య దగ్గర అట్లాగా అట్లాగా వాళ్ళు ఆ!
మూడో భార్యతో ఇంకో 2 రోజులు, ఆదివారం రెస్ట్ అలా ఉండొచ్చేమో <laughs> మేబీ.
అట్లాగా ఉంటా ఉంటా ఉంటారు. <chuckles> మేబీ అండి. ఓ తప్పనిసరండి.
కానీ ఈసారి వెళ్ళినప్పుడు కనుక్కోండి సార్ క్లియర్గా.
తప్పనిసరి ఈసారి ఆ!
అది బాగా మీకు క్లోజ్ అయిన ఉంటారు కదా, ఏంటి ఎలా ఉంటారు అసలు మాకు తెలుసుకోవాలని, ఎందుకంటే ఇక్కడ బోల్డు అపోహలు అనమాట.
ఉంటారు. ఆ! హ్మ్. హ్మ్. తప్పనిసరండి.
అయితే కొట్టుకోరాళ్ళు.
హ్మ్. లేదండి. లేదు. హ్మ్.
ఇంట్లో అంటే ఆడవాళ్ళు అంటే బురకా వేసుకుంటారండి అక్కడ కూడా, బురకా వేసుకుంటారండి?
ఆ! ఆ! యాక్చువల్ ఏంటంటే వాళ్ళ ఆచారం ప్రకారం మగవారికి అంటే మగవారు చాలామంది ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆడవాళ్ళు వాళ్ళు ముందుకొచ్చేటప్పుడు ముసుగేసుకొని రావాలండి. ఇంట్లో ఎలా ఉన్నా పర్లేదు గానీ, బయటకొచ్చేటప్పుడు మాత్రం వాళ్ళు ముసుగేసి రావటం వాళ్ళ ఆచారం అండి అది.
ఆ, ఉమ్, బురకా వేసుకోవాలి. ఉమ్, ఓకే అండి.
హ్మ్.
కంపల్సరిగా ఇంకో
ఆ! ఇప్పుడు కొంత న్యూ జనరేషన్ మాత్రం ఇప్పుడు కొంచెం నార్మల్‌గా వాళ్ళు కూడా తిరుగుతున్నారు.
ఉమ్,
వీళ్ళ కువైటీ వాళ్ళు కూడా బాబా, మామ వీళ్ళు కూడా ఏమంటలేదు ఇప్పుడు.
ఉమ్,
పిల్లలు తిరుగుతున్నారు నార్మల్‌గా. ఇప్పుడు న్యూ జనరేషన్‌లో చాలా డిఫరెంట్ చాలా చేంజెస్ వచ్చినాయండి.
ఉమ్.
హ్మ్.
ఇండియన్ సిస్టంలో తాతగారు, అమ్మ, నాన్న, బాబాయ్, పిన్ని ఇలాగ ఉమ్మడి కుటుంబాలు ఉండేయండి.
హ్మ్.
ఇప్పుడు కూడా తల్లిదండ్రులు రెస్పెక్ట్ ఇస్తారండి అక్కడ వాళ్ళు?
చాలా రెస్పెక్ట్ ఇస్తారండి. ఇస్తారు.
అమ్మ నాన్నలు రెస్పెక్ట్ ఇస్తారు, వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు.
రెస్పెక్ట్ ఇస్తారండి. హ్మ్. ఆ! అయితే పెరగటం అంటే మన వాళ్ళు చిన్నప్పటి నుంచి వీళ్ళు చిన్న పిల్లల కాడ నుంచి ఆహ్, మేడ్స్ చేతిలో పెరుగుతారు కానీ, పెరిగినా కానీ వాళ్ళకి అమ్మకి, నాన్నకి చాలా మంచి రెస్పెక్ట్ ఇస్తారు.
ఉమ్,
అందరికీ మంచి రెస్పెక్ట్ ఇస్తారు.
ఉమ్,
ఆ! వాళ్ళతో పాటు వీళ్ళు ఎవరైతే పెంచారో వీళ్ళని, వీళ్ళకి కూడా మంచి రెస్పెక్ట్ ఇస్తారండి.
ఉమ్. రెస్పెక్ట్ ఇస్తారు.
హ్మ్.
మరి అక్కడ చదువులు ఎలా ఉంటాయండి? అంటే మనకి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చినాయి అక్కడ, లేకపోతే ఇంకా?
ఆ! ఒకప్పుడైతే అరబిక్ మీడియమే ఉండేది మొత్తం.
ఉమ్,
తర్వాత మనకి ఇండియన్ స్కూల్స్ కూడా ఉన్నాయండి. మన ఇండియన్స్ అందరూ ఇండియన్ స్కూల్స్‌లో చదువుతున్నారు.
ఉమ్,
ఇండియన్ స్కూల్స్ ఉన్నాయి, పాకిస్తానీ స్కూల్స్ ఉన్నాయి, ఫిలిప్పీన్ స్కూల్స్ ఉన్నాయి, ఈజిప్షియన్ స్కూల్స్ ఉన్నాయి.
ఉమ్,
అట్లాగే కువైతీ స్కూల్స్‌లో ఉన్నాయండి. అక్కడ అన్ని చోట్ల కూడా నేను కూడా ప్రదర్శన చేశాను.
ఉమ్.
చేయలేని స్కూల్ అంటూ లేదండి.
ఉండదు.
ఆ!
ఉమ్.
తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళందరూ ఇప్పుడు న్యూ జనరేషన్ అందరూ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు.
ఓ, ఇంగ్లీష్ ఓ.
ఆ! అరబిక్‌తో పాటు ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్.
అది.
అందరూ లావుగా ఉంటారా లేకపోతే స్లిమ్గా చూడడం మనం సిక్స్ ప్యాక్ అంటారు.
ఆ! ఒకప్పుడైతే కొంత అట్లాగా ఫుడ్ కంట్రోల్ కొంచెం తక్కువుండి అట్లా ఉండేవారు కానీ, ఇప్పుడు న్యూ జనరేషన్ అంతా స్లిమ్‌గా ఉంటున్నారు.
ఉమ్,
ఆ!
స్లిమ్గా ఉంటున్నారు.
స్లిమ్‌గా ఉంటున్నారు.
ఉమ్,
వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇట్లాంటివి వస్తున్నాయి షుగర్ అవి ఇవి.
ఉమ్,
మీరు జాగ్రత్త పడండి అని చెప్తే చెప్తుంటోటి వీళ్ళు జాగ్రత్త పడుతున్నారు. ఇప్పుడు చాలా స్లిమ్గా ఉంటున్నారు.